బతుకు భరోసా నిరాహార దీక్షలు చేపట్టిన ఆర్ఎంపీ పీఎంపీ. జనగామ జిల్లా కేంద్రంలో ఆర్ఎంపీ పీఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు పసునూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆర్ఎంపీ పీఎంపీ గ్రామీణ వైద్యులు ఆర్ఎంపీ పీఎంపీ బతుకు భరోసా నిరాహార దీక్షలు నేటికి నాలుగవ రోజుకు చేరుకుంది. వెంటనే ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చెయ్యాలని, లేని యెడల ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని హెచ్చరించారు.
ఆర్ఎంపీలపై జరుగుతున్న ఎన్ఎంసీ దాడులను, ఆర్ఎంపీలపై జరుగుతున్న ఎన్ఎంసీ దాడులను. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, ఆర్ఎంపీ ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత. ఆర్ఎంపీలపై జరుగుతున్న దాడులను, ఆర్ఎంపీపై జరుగుతున్న దాడులను, ఐఎంఏ వాళ్ళు చేసేటువంటి దాడులను
ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ. ఆర్ఎంపీ ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత.
జిల్లాలో మరి ఈ యొక్క జనగాం జిల్లాల నుంచే బతుకు భరోసా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఆర్ఎంపీల యొక్క అధికారులు ఎన్ఎంసీ దాడులను వెంటనే ఆపాలని, ప్రభుత్వం వెంటనే స్పందించి ట్రైనింగ్ అయిన వారికి సర్టిఫికెట్లు ఇవ్వాలని, కాని వారికి ట్రైనింగ్ ఇప్పించాలని కూడా కోరుతూ, మరి అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో పిహెచ్సిలో ఉపాధిని కల్పించాలి. మరి ఈ యొక్క దాడులు చేయటం వల్ల ఆర్ఎంపీలు